హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు రిటైర్ అవుతున్నటువంటి పెన్షనర్స్ అందరికీ ముఖ్య గమనిక. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పదుల సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి ప్రశాంతమైన పదవీ విరమణ జీవితం గడపాలనుకుంటున్నటువంటి వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులకు కన్నీటి కష్టాలు తప్పడం లేదు. తమకు హక్కుగా రావాల్సిన పెన్షన్ మరియు ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాల కోసం అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం చుట్టూ నెలల తరబడి తిరగాల్సిన దుస్థితి నెలకొంది. ఈ సమస్యకు ఏజీ కార్యాలయాన్ని తప్పుపట్టడం సరికాదు. అసలు సమస్య వారి సర్వీసు పుస్తకాల ఎస్బీ సర్వీస్ బుక్ నిర్వహణలో ఆ బాధ్యతలు చూసే అధికారుల నిర్లక్ష్యంగానే నిర్లక్ష్యంలోనే దాగి ఉంది అని అయితే చెప్తున్నారు. మరి ఏంటి ఆ నిర్లక్ష్యాలు చూద్దాము. పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రధాన ఇబ్బందులు ఒకసారి చూద్దాము. ప్రధానంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్ ప్రతిపాదనలు ఏజీ కార్యాలయానికి చేరిన తర్వాత అసలు పరీక్ష అనేది మొదలవుతుంది. ఇంక్రిమెంట్లతో ఇంక్రిమెంట్లలో కోత. వివిధ కారణాలు చెప్తూ ఏజీ అధికారులు ఒకటి లేదా రెండు ఇంక్రిమెంట్లలో కోత విధించి పెన్షన్ మంజూరు చేస్తున్నారు. ప్రయోజనాల నిలిపివేత. కొందరు కేవలం పెన్షన్ వెరిఫికేషన్ రిపోర్ట్ మాత్రమే పంపిస్తూ గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి కీలకమైన ఆర్థిక ప్రయోజనాలు నిలిపివేస్తున్నారు. రివైజ్డ్ పెన్షన్ కష్టాలు. ముఖ్యంగా జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో రిటైర్ అయిన వేలాది మంది ఉద్యోగులు తాజా పీఆర్సీ ప్రకారంగా రివైజ్డ్ పెన్షన్ కోసం ప్రతిపాదనలు పంపగా అవి తిరస్కరణకు గురవుతున్నాయి. నెలల తరబడి జాప్యం. ఒకసారి ఏజీ కార్యాలయానికి వెళ్ళినటువంటి దస్త్రం వెరిఫికేషన్ పూర్తి చేసుకుని ఆథరైజేషన్ లెటర్తో తిరిగి రావడానికి కనీసం ఐదు నుంచి ఆరు నెలలు పడుతుంది. అందులో తప్పులుంటే వాటిని సరిచేసి మళ్ళీ పంపితే ప్రయోజనాలు చేతికి అందేది ఎప్పుడో తెలియని అనిశ్చితిగా నెలకొంది. ఇప్పుడు అసలు సమస్య ఎక్కడ? అధికారుల నిర్లక్ష్యమే కారణమా అంటే పదవి విరమణ రోజే పెన్షనర్ చేతికి పెన్షన్ పత్రాలు ఇవ్వాలి యాక్చువల్గా అన్నటువంటి ప్రభుత్వ ఉత్తర్వుల అధికారులే ప్రభుత్వ ఉత్తర్వులను సో ఈ విధంగా అయితే ప్రభుత్వ ఉత్తర్వులు చెప్తున్నాయి. మరి ఈ ప్రభుత్వ ఉత్తర్వులను అధికారులే గండి కొడుతున్నారు. ఏజీ కార్యాలయం నిబంధనల మేరకు నిబంధనల ప్రకారమే వ్యవహరిస్తుంది. ఏజీ కార్యాలయం సర్వీస్ పుస్తకంలో ఉన్నటువంటి వివరాలు సరిగ్గా స్పష్టంగా లేనప్పుడు వారు వాటిని ఆమోదించలేరు. సమస్యకు ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే అవగాహన రాహిత్యం మరియు నిర్లక్ష్యం. సర్వీస్ పుస్తకాల నిర్వహణపై చాలామంది అధికారులకు సరైన అవగాహన లేదు. ఎంట్రీలను అసంపూర్ణంగా, తప్పుల తడకగా నమోదు చేస్తున్నారు.
బాధ్యతారాహిత్యం. తమ కింది స్థాయి సిబ్బంది నమోదు చేసిన వివరాలను సరిచూడకుండానే ఉన్నతాధికారులు గుడ్డిగా సంతకాలు పెట్టేస్తున్నట్టుగా కూడా ఈ యొక్క అంశాల విచారణకైతే వచ్చింది. ఇక మూడోది, క్రమశిక్షణ చర్యలతో కొరత. ఇలాంటి నిర్లక్ష్యం అధికారులపై ప్రభుత్వం కఠినంగా శిక్షలు చర్యలు తీసుకోవటంతో వారి పనితీరులో మార్పు రావటం లేదు. సర్వీసు పుస్తకాల్లో దొరుకుతున్న ప్రధాన సమస్యలు ఏంటంటే పీఆర్సీ ఫిక్సేషన్. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇచ్చే పీఆర్సీ ఫిక్సేషన్ వివరాలు కంపారిజన్ కంపారిజన్ స్టేట్మెంట్లు అసమగ్రంగా నమోదు చేయటము, ఇంక్రిమెంట్లు నమోదు, వార్షిక ఇంక్రిమెంట్లు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు ఏళ్ళ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ స్కేల్ ఇంక్రిమెంట్ల మంజూరులో స్పష్టత లేకపోవడం, ఒకే ఏడాదిలో ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లు వచ్చినప్పుడు దానికి గల కారణాన్ని రిమార్క్స్ కాలంలో స్పష్టంగా వారైతే రాయటం లేదని కూడా తేలింది. జీత నష్టపు సెలవులు ఎల్డబ్ల్యూపి వైద్య కారణాలపై మెడికల్ గ్రౌండ్ తీసుకున్నటువంటి జీత నష్టపు సెలవు పెన్షన్కు అర్హత గల సర్వీసుగా పరిగణించబడుతుంది. అయితే మెడికల్ సర్టిఫికేట్ వివరాలను స్పష్టంగా నమోదు చేయకపోవడంతో ఏజీ కార్యాలయం ఆ కా ఆ కాలాన్ని సర్వీసుగా గుర్తించటం లేదు. వార్షిక ధృవీకరణలో ఖాళీలు. ఉద్యోగంలో చేరిన తేదీ నుంచి రిటైర్ అయ్యే తేదీ వరకు సర్వీస్లో ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా వార్షిక ధృవీకరణ యాన్యువల్ వెరిఫికేషన్ చేయాలి. మధ్యలో ఖాళీలుంటే పెన్షన్లో కోత పడుతుంది. భార్య లేదా భర్త పేరులో తేడాలు, సర్వీస్ పుస్తకంలో ఉన్నటువంటి జీవిత భాగస్వామి పేరు, పెన్షన్ పత్రాల్లో ఉన్నటువంటి పేరుకు మధ్య తేడాలు ఉండటం, ఉద్యోగులు హక్కులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. మరి ఈ సమస్యలన్నింటి నుంచి బయటపడడానికి ఉద్యోగులు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో మొదటి అంశం సర్వీస్ పుస్తకాన్ని పరిశీలించుకునే హక్కు ఉద్యోగికి ఉంది. G O M S number one fifty two ప్రకారంగా ప్రతి ఉద్యోగి తమ సర్వీస్ పుస్తకాన్ని పరిశీలించుకునే హక్కు ఉంది. సర్వీస్ బుక్ నిర్వహణ అధికారులు ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా సెప్టెంబర్ మధ్యలో ఉద్యోగులకు ఎస్బీ చూపించి వారి సంతకం కూడా తీసుకోవాలి. ఇది యొక్క ఎస్బి నిర్వహణ అధికారుల యొక్క బాధ్యత. రెండవది, సంతకం చేసే ముందు సరిచూసుకోండి. ప్రభుత్వం కల్పించిన ఈ హక్కును వినియోగించుకొని సంతకం చేసే ముందు ఉద్యోగులు తమ సర్వీసు పుస్తకాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. మూడోది, వెంటనే ఫిర్యాదు చేయండి. వివరాల్లో తప్పులున్న అధికారులు ఎస్బి సర్వీస్ బుక్ చూపించడానికి నిరాకరించిన వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి అయితే తీసుకెళ్ళాలి. నాలుగోది, నిపుణుల సలహా. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ సర్వీసు పూర్తి చేసిన వారి వారి పదవీ విరమణకు దగ్గరలో ఉన్నవారు తమ పెన్షన్ పత్రాలను ఏజీకి పంపే పంపే ముందు సర్వీసు విషయాలపై అవగాహన ఉన్న నిపుణులతో ఒకసారి సరిచూసుకోవడం ఉత్తమం.
ప్రభుత్వం నిర్లక్ష్యం, అధికారులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ఉద్యోగులు కూడా తమ హక్కుల పట్ల చైతన్యవంతులైతేనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది లభిస్తుంది. సర్వీస్‌లో ఉన్నప్పుడు చూపించే కొద్దిపాటి శ్రద్ధ పదవీ విరమణ తర్వాత ఎన్నో ఇబ్బందుల నుంచి గట్టెక్కిస్తుందనటంలో ఆహ్, ఈ విధంగా సందేహమే లేదనమాట. కాబట్టి మనకు ముందుగానే ఇవన్నీ కూడా మనము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం అనేది మన బాధ్యత. సర్వీసు పుస్తకాల నిర్వహణలో నిర్లక్ష్యం, పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు తప్పని తిప్పలు. ప్రధాన అంశాలు: పదవీ విరమణ తర్వాత ఏజీ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్. ఇక పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మంజూరులో తీవ్ర జాప్యం, ఇంక్రిమెంట్లలో కూడా కోతలైతే తేలుతున్నాయి. సమస్యలకు మూర మూల కారణం ఏజీ కార్యాలయం కాదు, ఉద్యోగి పనిచేసిన శాఖలోని అధికారుల నిర్లక్ష్యమే అనేది తేలింది. సర్వీసు పుస్తకాలు, సర్వీస్ బుక్‌లో తప్పులు, అసంపూర్ణాలు నమోదైతే శాపంగా అయితే మారుతాయి. సో, కాబట్టి వీటిని ఎప్పటికప్పుడు మనము ఆహ్, దృష్టిలో ఉంచుకొని స్పష్టంగా అయితే అన్ని వివరాలు కూడా నమోదయ్యేలాగా చూసుకోవాలి. ఉద్యోగులు అప్రమత్తంగా ఉండటం, తమ హక్కులను వినియోగించుకోవడం ద్వారానే ఈ యొక్క సమస్య అనేది పరిష్కారం సాధ్యమైతే అవుతుంది.